ఈ కొత్తగా ఈ GLP-1 ఎగోనిస్ట్లు అంటే sugar కి వాడే మెడిసిన్స్ చాలా పాపులర్ అవుతున్నాయి. మీరు వినే ఉంటారు, ఈ semaglutide అని, టిర్జెపటైడ్ అని డ్రగ్స్ చాలా చాలా పాపులర్ అవుతున్నాయి. రీసెంట్గా ఫ్యూ డేస్ బ్యాక్, కొన్ని రోజుల క్రితం FDA ఈ సీమాగ్లూటైడ్ని ఈ cardiovascular అంటే హార్ట్ అటాక్స్ రాకుండా వాడే మెడిసిన్ కింద గుర్తించిందనమాట. దీని గురించి వివరాలు తెలుసుకుందాము. హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఈ మధ్య మీరు రీసెంట్ న్యూస్ అది గమనించుంటే ఈ GLP-1 ఎగనిస్ట్లు అనే మెడిసిన్స్ చాలా చాలా పాపులర్ అయ్యాయండి. ఇది type 2 diabetes లో వాడతారు. అంతేకాకుండా ఈ type 2 diabetes కాకుండా ఇది weight loss కి కూడా ఈ FDA గుర్తించింది అనమాట. ఇందులో చాలా డ్రగ్స్ ఉన్నాయి. లీరాగ్లూటైడ్ అని, semaglutide అని, ఇట్లాంటి డ్రగ్స్ చాలా ఉన్నాయి. ఇందులో ఎక్కువగా పాపులర్ అయిన మెడిసిన్ ఈ semaglutide. ఈ semaglutide ఏంటంటే మనకి ఇది రెండు ఫామ్స్లో అందుబాటులో ఉంది. ఒకటి ఇంజెక్షను, రెండోది మామూలు ఓరల్ ప్రిపరేషన్ అంటే క్యాప్సూల్స్ లాగా మనకి అందుబాటులో ఉన్నదన్నమాట. ఈ క్యాప్సూల్స్ని రైబెల్సస్ అంటారు, trade name, company trade name. ఈ ఇంజెక్షన్స్ని ozempic అంటారు. మీరు గమనించుంటే ఈ ozempic ని వెయిట్ తగ్గడానికి కూడా FDA approve చేసింది. సరే, రీసెంట్గా ఇది ఏంటి మరి, ఇవన్నీ తెలిసినాయే, మరి ఏంటి అని అంటే ఈ హార్ట్ అటాక్స్ రాకుండా కూడా ఈ సీమాగ్లూటైడ్ని FDA approve చేసింది అనమాట. అంటే ఏంటంటే ప్రివెంటివ్ డ్రగ్ కింద అప్రూవ్ చేసింది. ఇది చాలా మేజర్ స్టెప్ అండి. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి sugar ఉంటుంది, bp ఉంటుంది, cholesterol లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, ఈ ఫ్యామిలీలో హార్ట్ అటాక్ రిస్కులు ఉంటాయి. వీళ్ళందరికీ హార్ట్ అటాక్స్ ఇట్లాంటివి వచ్చే ఆల్రెడీ కొంత హార్ట్ ప్రాబ్లం ఉందనుకుందాం, కొంత మైల్డ్గా ఉంది, వీళ్ళకి ఫ్యూచర్లో heart attack వచ్చే రిస్క్ చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ రిస్క్ని తగ్గించటానికి ఇప్పుడు ఈ ఓరల్ క్యాప్సూల్ ఫామ్ని ఈ FDA approve చేసింది. అసలు దీని వెనకాల స్టోరీ ఎందుకు ఇది ఈ హార్ట్ అటాక్స్ని రాకుండా మనకి ప్రొటెక్ట్ చేయగలదు అనేది ఒకసారి చూస్తే, ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ ప్లేట్లెట్ అగ్రిగేషన్ అంటాం. ఇప్పుడు మామూలుగా ఏమవుతుంది హార్ట్ అటాక్లో, ఈ రక్త ప్రసరణ ఒక పార్ట్ ఆఫ్ the హార్ట్కి, ఒక కొంత ఏరియాకి రక్త ప్రసరణ తగ్గడం వలన ఆ గుండెలో ఉన్న కండరం దెబ్బతింటాన్ని మనం హార్ట్ అటాక్ అంటాం. సో ఈ రక్త ప్రసరణ ఎందుకు తగ్గుతుంది అంటే ఈ రక్తనాళాల్లో ఈ cholesterol పేరుకుపోయి ఈ బ్లాక్ అయితే ఆ రక్తనాళం బ్లాక్ అవుతుందన్నమాట. ఈ cholesterol బ్లాక్ చేయడానికి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే మనం ఈ ప్లేట్లెట్ అగ్రిగేషన్ అంటాం. ప్లేట్లెట్స్ అనేవి మన బ్లడ్లో మనకి బ్లడ్ క్లాటింగ్కి ఉపయోగపడతాయి అన్నమాట. ఈ ప్లేట్లెట్స్ ఈ రక్తనాళాలకి అతుక్కొని ఆ తర్వాత దానిపైన cholesterol డిపాజిట్ అవుతుంది. సో ఈ semaglutide ఏం చేస్తుందంటే ఈ ప్లేట్లెట్ స్టికీనెస్ని తగ్గిస్తుంది. స్టికీనెస్ అంటే ఇవి ఈ రక్తనాళాలకి అతుక్కోకుండా ఆపుతుంది అన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ రక్తనాళాల్లో ఈ cholesterol పేరుకుపోవడం, రక్త ప్రసరణ తగ్గడం అనేది జరగదు. ఇది దీని వెనకాల సైన్స్ అన్నమాట. అందు గురించి ఈ యుఎస్ FDA వాళ్ళు, ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు దీన్ని రికమెండ్ చేశారు. ఇంకోటి రెండో రీజన్ ఏంటంటే ఇది కొంత anti-inflammatory కింద, అంటే ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గించే విధంగా పనిచేస్తుంది. మనకు తెలిసిందే ఇన్ఫ్లమేషన్ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది మనకి heart problems రావడం కానీ, ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ, లేకపోతే ఇతరత్ర న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడంలో ఇది కీ రోల్ ప్లే చేస్తుంది. అంటే ఈవెన్ క్యాన్సర్స్ రావడంలో కీ రోల్ ప్లే చేస్తుంది ఇన్ఫ్లమేషన్ అనేది. సో ఇది కొంత ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది అని చెప్పి తెలుస్తుంది. ఏదేమైనా ఇది చాలా మేజర్ స్టెప్ అన్నమాట. semaglutide ఓరల్ ఫామ్ని ఈ FDA వాళ్ళు ఈ హార్ట్ అటాక్స్ రాకుండా హై రిస్క్ పేషెంట్స్లో వాడచ్చు అని చెప్పి రీసెంట్గా అప్రూవ్ చేశారు.